పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ గిట్ల ముకుందారెడ్డి చేసిన సేవలు మరువలేనివని కాల్వ శ్రీరాంపూర్ మాజీ సర్పంచ్ మాదాసి సతీష్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే గీట్ల ముకుందారెడ్డి పదకొండవ వర్ధంతి గీట్ల అభిమాన సంఘ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ముకుందారెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్స్ పంపిణీ చేశారు. గిట్ల ముకుందారెడ్డి స్వగ్రామం కూనారం గ్రామంలో గిట్ల ముకుందారెడ్డి విగ్రహానికి ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గీట్ల ముకుందారెడ్డి పెద్దపల్లి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశారని, కూనారం గ్రామ సర్పంచ్గా మొదలుపెట్టిన ఆయన రాజకీయ జీవితం సమితి ప్రెసిడెంట్గా మూడుసార్లు పెద్దపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రజలకు సేవలందించారన్నారు. ఒక మహోన్నత వ్యక్తి మన మధ్యలో ఇప్పుడు లేకపోవడం బాధాకరమన్నారు. వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో గిట్ల అభిమాన సంఘం నాయకులు మాదాసి సతీష్, జూకంటి అనిల్, గీసరాజు, డాక్టర్ శ్రవణ్, నరసింహారెడ్డి, వేమారెడ్డి, ఆషాడపు సురేష్ తదితరులు ఉన్నారు.
ఆశయాలను జోహార్ జిఎంఆర్, జోహార్ జిఎంఆర్. ముకుందరెడ్డి గారి ఆశయాలను, ముకుందరెడ్డి గారి ఆశయాలను, జోహార్ జిఎంఆర్.
పెద్దపల్లి మాజీ శాసనసభ్యులు, శ్రీరాంపూర్ మండల వాస్తవ్యులు, కునారం గ్రామ ముద్దుబిడ్డ అయినటువంటి గీట్ల ముకుందరెడ్డి గారు క్రీస్తుశేషులు వారు చనిపోయి ఈ రోజుకు పదకొండు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంలో వారిని ఈ ప్రాంతంలో అనేక రకాలుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ ఈ ప్రాంతానికి కానీ అనేక రకాల సేవ చేసినటువంటి గీట్ల ముకుందరెడ్డి గారిని స్మరించుకుంటూ ఈరోజు శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి వైద్యం కోసం వచ్చినటువంటి ఈ ప్రాంత ప్రజలకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది.